Hi, welcome to my YouTube channel SmilyRamyaa. Please do subscribe to my channel, share and press the bell icon so that నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీ ఫోన్లోకి టకా టకమని వచ్చేస్తుంది. మీరు సపోర్ట్ చేస్తారు కదా నా ఛానల్ని. Please do support my channel. ఇంకా లేట్ ఎందుకు, let's start ఆ వీడియో.
ఈ వీడియో ఏంటనుకుంటున్నారా? జస్ట్ నార్మల్గా చేశాను ఈ వీడియో. దేనికోసం అంటే నేను రీసెంట్గా I test చేయించుకున్నాను. I test అంటే లైక్
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
ఇప్పుడు కాదు, రీసెంట్గా అంటే లైక్ 4 to 5 months అయిపోయింది. బట్ స్పెట్స్ అయితే నేను 4 డేస్ బ్యాకే ఇచ్చాను అనమాట.
I think వాటో what.
నేను ఐ టెస్ట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు టెస్ట్ చేస్తున్నప్పుడు నేను అడిగాను, ఏమైంది, ఏమైనా సైట్ వచ్చేసిందా ఏంటి అని అడిగితే వాళ్ళు అన్నారు, లేదు లేదు, జస్ట్ నార్మల్గా రీడింగ్ కొంచెం ఫాల్ట్ ఉంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సో నేను ఆలోచించుకొని ఆలోచించుకొని ఇవ్వాలా వద్దా ఇవ్వాలా వద్దా అని చెప్పి 4 డేస్ బ్యాక్ ఇచ్చాను. నేను I test చేయించుకున్నప్పుడు నేను జనరల్గా అడిగాను, ఐసైట్ రావాలంటే ఏం చేయాలంటే, నువ్వు అలా స్క్రీన్ చూస్తూ అంటే ఫోన్ చూస్తూ ఉండు రెగ్యులర్గా, నైట్ టైమ్, మార్నింగ్, ఆఫ్టర్నూన్ అసలు గ్యాప్ లేకుండా ల్యాప్టాప్ యూజ్ చేయి, ఫోన్ యూజ్ చేయి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అని అంటే జస్ట్ క్యాజువల్గా జస్ట్ ఫర్ ఫన్ అనమాట.
ఆ అన్నయ్య చాలా తెలివైనవాడు అనుకున్నాను, నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు.
అప్పుడు అలా మాట్లాడుకున్నాం, టెస్ట్ చేసే ఆయన నేనును ఎలా మాట్లాడుకుంటే నేను అన్నాను, ఓకే అలా అయితే వచ్చేస్తుందా, ఓకే ఓకే, because నేను కూడా అనుకుంటున్నాను అలానే వస్తుందని చెప్పి మీకు అడిగాను. సో నేను అనుకున్నది మీరు చెప్పింది కరెక్ట్ మ్యాచ్ అయిందని చెప్పేసి అన్నాను అనమాట. అలాగా కొంచెం నవ్వుకున్నాం. ఏంటంటే ఆయన నాకు చెప్పింది కళ్ళది స్ట్రెయిన్ అవ్వకూడదు ఎక్కువ, కొంచెం స్క్రీన్ టైమింగ్ అది మనం తగ్గించుకుంటే మంచిది అని చెప్పేసి చెప్పారు ఆయన. Night time, especially night time పడుకునే ముందు చాలా మంది ఏంటంటే నైట్ టైం ఎక్కువ యూజ్ చేస్తారు. అఫ్కోర్స్ నేను కూడా యూజ్ చేస్తాను. సో అందుకనే చెప్తున్నాను, మనకి ఏంటంటే కళ్ళు స్ట్రెయిన్ అవ్వకూడదు. అండ్ దానివల్ల ఏంటంటే నెక్స్ట్ డే మనకి విపరీతమైన హెడేక్ వస్తుంది. అండ్ చాలా అంటే చాలా కళ్ళు నొప్పి. నేనైతే ఫేస్ అయ్యింది చెప్తున్నాను జనరల్గా. మేబీ అందరు కూడా ఇది ఫేస్ అవుతున్నారు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే చాలా మంది ఫోన్స్ యూజ్ చేయడం అది కామన్ అయిపోయింది. సో అందుకోసం నేను చెప్తున్నాను, మనం ఎంత తగ్గించుకుంటే వాడడం అంత మంచిది ఫోన్. సో ఎందుకంటే మనకి లేటర్ ఆన్ మనకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అది రాకుండా ఉండాలంటే మనం ఫోన్ టైమింగ్ అదే స్క్రీన్ టైం అది తగ్గించుకుంటే మంచిది. సో నేను ఇప్పుడు స్పెట్స్ కలెక్ట్ చేసుకోవడానికి వెళ్తున్నాను.
ఫైనల్గా వచ్చాను స్టోర్కి. సో ఇది బ్యాక్ సైడ్ మనం స్పెట్స్ అన్నీ ఉన్నాయి, అంటే మనం సెలెక్ట్ చేసుకోవడానికి. ఇంకా ఫ్రంట్ కూడా ఉన్నదన్నమాట. వెయిట్ చేయమని చెప్పారు, వెయిట్ చేస్తున్నాను. 2 పేర్స్ ఇచ్చాను. సో ఒకటైతే మొన్ననే ఇచ్చేసారు, ఇంకో దానికోసం వచ్చాను అనమాట. స్పెట్స్ తీసుకున్నాను. కారణం ఏంటంటే చాలా హెడేక్ వస్తుంది నాకు ఈ మధ్యన. ఐస్ కూడా చాలా స్ట్రెయిన్ అవుతున్నాయి. ఎందుకంటే స్క్రీన్ చూస్తున్నాను, ఇంకా ఫోన్ అలా కంటిన్యూస్గా చూడడం వల్ల ఏంటంటే బాగా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. అందుకోసం తీసుకున్నాను. సో వెయిట్ చేయమన్నారు కదా, వెయిట్ చేస్తున్నాను అనమాట. అలా వచ్చినంత కదా వెయిట్ చేస్తూ ఉండాలి. చాలా టూ మచ్ ఎక్స్పెన్సివ్ అబ్బా. నేను 2 పేర్స్ ఇచ్చాను. ఒకటేమో ఒకటి తీసుకుంటే డిస్కౌంట్ లేదని చెప్పారు, అందుకోసం 2 ఇచ్చాను అనమాట. 2 తీసుకుంటే డిస్కౌంట్ ఉందని అంటే ఎంతైనా మన బర్రో యూజ్ చేయాలి కదా, అందుకోసం నేను ఇక్కడ యూజ్ చేశాను అనమాట. 2 పేర్స్ అంటే డిస్కౌంట్ వస్తుంది కదా అని చెప్పి అందుకనే ఇచ్చాను.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఫైనల్గా తీసుకున్నాను. చలో ఇంకా మనం వెళ్దాం ఇంటికి. బట్ అసలు మాల్ ఈరోజు అయితే చాలా బిజీగా ఉంది, ఎందుకంటే వీకెండ్ కదా, ఫుల్ షాపింగ్కి వచ్చారు అందరూ. నేను కూడా షాపింగ్ చేద్దాం అనుకున్నాను, బట్ అయితే నేను బ్యాగ్ తీసుకుని రాలేదు, జస్ట్ స్పెట్స్ కోసమే కదా అని చెప్పేసి వచ్చాను అనమాట. సో ఎనీవేస్ మనం ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం కదా. ఇలా తెచ్చేసాను స్పెట్స్, వేసుకొని చూద్దాం ఎలా ఉందో. టడేంగ్.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
కొంచెం ఓకే,
ఓకే ఓకే.
బాగానే ఉంది. <laughs> Okay, thank you, bye.
Please do subscribe to my channel, share and press the bell icon so that నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీ ఫోన్లోకి టకా టకమని వచ్చేస్తుంది. మీరు సపోర్ట్ చేస్తారు కదా నా ఛానల్ని. Please do support my channel. Thank you, thank you so much.